చెప్తున్నా నువ్వు రమ్మంటే.
మీరేటో గుంజుకుపోతాడేంద్రా?
ఒర్రకు ఎన్నో నేను ఓపుకోటనే చెప్తే.
ఇడురా, ఓరు బాడుకా, ఇడువు నన్ను.
ఏయ్, ఒర్రకు, ఇట్రా.
నీ దినం గాను నేను కొంటవాను. అరే, ఇడువురా, ఇడువురా.
నువ్వు రాయే.
అరే, ఎటురా, ఇంకెటుకుపోతావు నన్ను?
ఒరుతోడ నీ బొందనే పెడతా, చేసి పెచ్చిడా.
అరే, మంచి నా ఇజ్జత్ పోతుందిరా.
దా సిక్కడ తెంపు, నీకు ఈ బొబ్బరికాయ ఎడతా. అరే, ఊరు దాటి ఊళ్ళో మొత్తం నేను లేచిపోతున్నా మరిగా. అరే, ఎవడైనా ఇట్లా బెదిరే ఇట్లా ఒక రింగ్ కొట్టుర్రే, దిగుతా. అరే, దాన్ని కొడతా అనరా, అది బంగారం కన్నా ఎక్కువ నా నిర్మల. ఓ అక్క, ఏతారు? మంచిగున్నారా? నిర్మల, ఓ నిర్మల, ఏత్రు? ఆగో, పోలు తవ్వుతున్నా?
అగో, గీనికేం ముట్టింది మా ఇంటికి అత్త? నీకేం ముట్టిందని వస్తాను రా మా ఇంటికి?
నీ అక్క ఒర్రకు లేచిపోతున్నా మనం.
నీకు ఎన్నిసార్లు చెప్పినా మానం అనిపించదా రా?
అంక సంచి ఎదురు పెట్టా కానీ. ఇగో, రా.
గడ మంది ఉన్నారు, మంది చూస్తే నా మానం పోదురా. ఈ బట్టలు ఏంది ఇస్తాను?
ఏం మానమే మనకు? లేచిపోతున్నా అంటే మనం.
అరే, ఈ బట్టలు ఇస్తావేంద్రా నువ్వు?
ఒర్రకు, సపడకు.
అరే!
ఈ లుంగి కూడా నాకు పని అవుతుంది పా. ఏదో మీ అయ్యేది మీ అన్నది ఇది.
బట్టలు ఏంది ఇస్తాను రా నువ్వు?
నీ అక్క ఒరినాక బొరగ వేసి చంపుతా. ఎన్నో లాగానే?
సంపురా, సంపు నన్ను. నాకు అర పూజ అయిందిరా, గడ మంది ఉన్న నా మానం పోతుందిరా.
ఏం ఓడుతున్నావే? మానం పోతుంది, పానం పోతుంది. నడివే, ఏమైనా లేట్ అవుతుంది.
ఆగో, నాకు ఈ బట్టలు విన్న రావాలా రా? కొత్త ఆయన వేసుకుంటా, జర ఆగుతావా?
అరే, కోట్లు కొడితే బాయ్ నీకు.
ఆగు మరి, చెప్పులు వేసుకుంటారా?
చెప్పులు మళ్ళీ గిట్ల కొడితే రాయే నువ్వు, నడు.
గీ బండి ఏమంటారు, ఎట్లా ఉన్నదంతా?
ఈ బండి బుజ్జిగానే.
నేను గీ బండి ఎక్కక కారు అయితేనే ఎక్కుతా.
కనుమరేది వారిసిపోయినాడు, నేను మాడిపోయి చేసిన మొత్తం బండి.
అరే, మా వాళ్ళకన్నా చెప్పిపోతారా, లేకపోతే బెంగటీల్తారు.
అరే, సర్పంచ్ పోయి చెప్తారా నేను? గిరందరూ చుట్టాలు, అగో, ఓ అదే, మా అత్త మామ చెప్పు, మీరు లేచిపోతున్నావు అని.
నేను రానే రాను.
నడు.
మా వాళ్ళకి చెప్పిపోయాం రా.
చెప్పోతా, బొడ్డు చంపుతా. నడు.
అరే.
నడు.
అరే, కడతా.
నడు. కూర్చో. కూర్చో, బండి కూర్చో. సంపుతా, కూర్చో, కూర్చో.
కూర్చుంటా, కూర్చుంటా, ఆగురా.
కూర్చో.
ఆగు.
నువ్వు ఎక్కుతా, ఎట్లా ఎక్కుతానే? దిగు.
ఏంది నా గాను ఎక్కువ అంటారు, దిగమంటే నేను ఎక్కాలా సక్క ఇంట్లో వాళ్ళ?
ఏయ్, నోరు ఎత్తుందే. నాలుగు వత్తా. ఇప్పుడు కూర్చో.
ఓ అక్క, ఓ అదే మా అత్త ఇప్పుడు మేము లేచిపోతున్నాం. అవసరం నూరు దాటి రే. ఫోన్ పే పైసలు కొడతా మీకు. మా మల్లిగాడు మా మంగ ఇచ్చింది నాకు పైసలు.
అరే నాకు బట్టలు లేవు, చెప్పులు లేవురా, ఎటు తీసుకుపోతాను నన్ను?
అరే ఏం కొడుతున్నావే?
నేను ఎట్లుంటున్నా?
నీకు ఐరన్ మొత్తం కొడితేనే బట్టలు గిట్టలు, నీకు ఎందుకే బాధ?
మళ్ళీ నచ్చురా మనము.
నీ అచ్చులు మునగ 10 రోజులు.
ఏం మనుషులు ఉన్నారా ఆడు?
ఏమైనా బాబు మనోడు లేచిపోయినట్టు కదా.
ఏమోనే మాకు తెలియదు.
ఆయనకి మాకు మాట లేక 5 రోజులే.
ఒక్కలోటి ముగ్గురు తాగేటోళ్ళు మీకు తెలకుండా పోతారా ఆడు?
అని మా సంఘంలోకి వెళ్ళి తీసేసిన ఆయనకి మాకేం సంబంధం లేదు. నువ్వు మమ్మల్ని అడగ దాని గురించి.
ఆరి గట్ల లేచిపోతారా? నాకు చెప్పిన కానీ ఆ లవ్యతో మాట్లాడి నేను మెప్పిత్తు. నా అప్పుడు నేను మెప్పించుకోలేదారా? ఏ పెద్దవని సచ్చిండు అప్పుడు నాకు? ఏం మనుషులు ఉన్నారా మీరు?
ఈ బండి కగ్గి కొట్టి కొట్టి సత్తుని ఇది పుట్టినలకు వారేసిన అయిపోయి ఈ బండి చాలకుండా దెబ్బ దాకి పడవుతుంది.
ఏ మనుషులు ఉన్నారు అందరు మనల్ని అంటారు.
అరే అవలే వెళ్ళారా? మంగానికి పైసలు ఇచ్చి మీరే తోలినట్టుగా నకరాలు చెప్తున్నారా మీరు?
ఏ నువ్వు మంచిగా మాట్లాడు, నకరాలు బిక్రాలు అనకు. ఆ ముచ్చటతో మాకేం సంబంధం లేదు.
మాకు అన్నీ ఏర్పడ్డారా? ఓడి పైసలు ఇచ్చి తోలేసింది, ఓడి బండి ఇచ్చి తోలేసింది. రేపు స్టేషన్ లేచి దొక్కితే ఏర్పడుతుంది మీ సంబంధం అన్నది, ఇక రేపు ఏర్పడుతుంది.
అరే అసలు ఇది వానుకో రెలిపేసింది, అందరు మనన్న అంటుర్రు.
మన పోతానంటారు, మన హెల్ప్ చేసి.
ఏ తలకాయ తక్కువ రా, వానికి హెల్ప్ చేసింది నాకు తెలియదారా? అట్లా యాక్టింగ్ చేయాలరా అందరి ముంగట.
అరే మనం దాకా కూడా ఓడే హెల్ప్ చేసిండానికి అసలు.
గిది కావాలి అందరి ముంగట. ఓలేం చేస్తారా మనల్ని?
మీకు తెలిసిందా అలాగా ఊళ్ళో ముచ్చట, పిల్లోళ్ళ ముచ్చట. పిల్లలు లేచిపోయిందట ఊళ్ళో అందరు అననే బట్టి అందరు అంటూరు మంకాయనట. నిన్న వేయండట పత్తకెళ్ళాడట అందరు అనబట్టి ఊళ్ళో.
బలెత్తుకొని పోయిండు పో, పిల్లవాడంటే పిల్లవాడి.
పొలగానికి కాన మానం సిగ్గున్నది గింతనన్నా పొలని పట్టుకొని లేచిపోయిండట, ఇదేనా పద్ధతి?
అయితే నా పిల్లలు ఏ ఊరు?
ఏమోనే చెల్లి అల్ల ముచ్చట ఎడుదలపై ఎడగూడి పాడైర్రాళ్ళు, ఎటు పోయి మునిగిర్రు,
ఎటు వాయిరో ఎక్కడ మునిగిరో. అయ్యో చెప్పినట్టు ఇంటలేరు. కన్నప్పుడే పోరగాళ్ళు బుద్ధి వచ్చినాక కథ ఇక చెప్తే ఏను లేదు. ఏడ కలిసిరో ఎక్కడ వేయరు.
సత్తానా గా మంకాళ్ళు లేచిపోయినటనే.
పొద్దుగాలనే తెలిసిందే.
ఆఖరు పిల్లలు లేచిపోయింది, తెలిసిందా? తెలియలే. పోరిని పట్టుకొని లేచిపోయినాడుగా.
కావచ్చు, నాకైతే తెలియదు.
పోరిని పట్టుకొని లేచిపోయినాడు అన్నారు.
సతాయి లెక్కనే గుండారం సత్తాయి.
గుండారం సత్తాయి ఇల్లు ఇట్లా పడిపోయి అటు తిరిగి ఆ క్రాస్ తిరుగుతూనే ఆనే ఉన్నది మూల దగ్గరనే దగ్గర.
దగ్గరేనా? సరేనే.
తమ్ముడు గుండారపు సత్తాయి ఇల్లు ఎక్కడ? ఇటేనా?
తమ్ముడు సత్యాకొడుకు నువ్వేనా?
సార్ నేనే సార్.
బుజ్జిగా అంటే నువ్వేనా?
సార్ నేనే.
ఆహా, ఊళ్ళో ఏం చేస్తుర్రా మీరు? నాకు అర్థం కాదు కానీ మొన్న పోరి పోలు వేసుకోవడం కారణం నువ్వేనట గారా?
అమ్మతోడు సార్ నాకేం తెలియదు సార్.
నీ బండి ఎక్కడ ఉందిరా?
సార్ నా బండి బయట పెట్టినా కూడా వేసుకపోయిండు, 4 రోజులైనా బండి కనిపించలేదు.
అరే బాబు, వాళ్ళు ఎక్కడున్నారో బరాబర్ చెప్పు, లేదనుకో స్టేషన్ తీసుకుపోయి బొక్క బొక్కకు నీళ్ళు పోస్తాం.
సార్ నన్ను ఎందుకు ఎత్తారు సార్, నాకేం తెలియదు.
సారు లంగా చెబుతూ బట్టి బాగా అది చేస్తాడయా సారు, వీడిని పొలి పొలి అంపురి.
మీ అవ్వ ఏమడుతున్నావు రా కపడాకు. సార్ నన్ను ఎందుకు ఎత్తారు సార్ మీరు?
వీడు ఇంటలేడయా సారు, అసలు మొదలే ఇంటలేడు సారు, అసలే ఇంటలేడు సారు, వీడు అసలే ఇంటలేడు, చెప్తా మొదలే ఇంటలేడు.
ఏ వరకు
బాబు స్టేషన్ అన్నాడు,
సార్ నా అమ్మతో సార్ నేను చేయలేదంటే నన్ను పట్టుకపోతా అంటారు, మీరు ఏమున్నారు సార్?
నాడు స్టేషన్ అన్నాడు.
సార్ నేను రాను, మీరు ఏం చేస్తున్నారు ఏం చేస్తారు చేయండి.
పోనీ అవ్వ, మా చందా పైసలన్నీ నేను లేచిపోయేటందుకే ఇచ్చిర్రేంది? పోనీ అక్క మునిగినాంరా.
అవ్వలాలా అగుళ్ళు బుగుళ్ళైతంటే యమదూతలు తరివినట్టయితుంటే బిడ్డను చూస్తున్నదే.
సార్ అమ్మతో నా ఎంబడి ఎందుకు కొడుతున్నారు సార్ మీరు? నేను దొరకలేదు సార్, నేను కాదు, నా ఎంబడి ఎందుకు కొడుతున్నారు మీరు?
ఓ బిడ్డ పురూపా,
సార్ నా ఎంబడి వాళ్ళ గురించి కాలు మొక్తా,
ఇక బ్రతికినంతసేపు బిడ్డో, ఇక నేను బతుకోను, నా ప్రాణం పోతున్నది బిడ్డ, నా జీవనం వెళ్ళిపోతున్నదే.
మీరు నా ఎంబడి వాళ్ళ గురి నా ఎంబడి ఎందుకు కొడుతుర్రు? ఒక్కడు చేస్తారా సార్? నేను చేయలేదు సార్, నా ఎంబడి వాళ్ళ గురి
నిన్ను కన్న నీ తండ్రి ప్రాణం పోయినట్టు నా ప్రాణం పోతున్నది బిడ్డ.
సార్, మీరు నా ఎంబడి ఎందుకు కొడుతుర్రు?
ఇక నేను చచ్చిపోతే నీకు దిక్కెవరే బిడ్డ.
అరే మళ్ళీగా పోలీసు వాళ్ళు వచ్చిర్రు, మంకడ ఎత్తుకుపోయింది, వచ్చి రారా.
ఇక బ్రతుకా, ఇక బ్రతుకా, ఇక బ్రతుకా, ఇక బ్రతుకా, ఇక నేను బ్రతుకు,
అరే మళ్ళీగా ఈ మంకడ అట్టిగా నన్ను ఇరికించిండేదిరా.
అది నా పేరు తెలుసురా.
నేను ఒక్క నిరికన్నా నిన్ను ఇరికేద్దా? నర్రు నర్రు అత్తుర్రా.
ఇక బ్రతుకా నేనుండా. అయ్యో సర్వేశ్వర తండ్రి దేవుడా, అపురూప పాపగారి దేవుడు, పాపగారి దేవుడు నాకు వాడు రాత రాసే నా బిడ్డ. గా పాపగారి దేవుడు. అయ్యో బిడ్డ,
బాబు ఆగుర్రే.
నా బిడ్డ.
ఎటు పోతారా రే? ఆగురి.
ఆగురా ఆగురా ఆగురా, ఏ ఆగురా బాబు, ఆగురా.
ఆగురా బాబు రే.
సత్తారా పోరి పోరి, ఎడతారా పోరి మీరు స్టేషన్ రారా మీ అత్తరు పోరి.
మీరు ఎంత దూరం పోయినా స్టేషన్ కాడికి వస్తారా మీరు?
సరే పోరి.
రాపరి.
ఇక బ్రతుకా ఇక బ్రతుకా ఇక బ్రతుకో ఇక బ్రతుకా ఇక నేను బ్రతుకో నా బిడ్డ. ఇక బ్రతుకా నేనుండా. పోతున్నా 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 నేనల్లి పోతున్నా నా బిడ్డ. నేను పోతున్నా పోతున్నా. ఇక బ్రతుకా ఇక బ్రతుకా ఇక బ్రతుకో.
ఏందిరా ఈ కట్టవేందిరా చెప్పు? అద్దురానంగా మన సోపతికి మనం హెల్ప్ చేయకపోతే వాడు హెల్ప్ చేస్తున్నా అంటే ఇప్పుడు మనకు కూడా హెల్ప్ చేయాలరా. కినాలో దుంకుతీ అత్తి గుట్ట చేరుతువి.
కాదురా, నా పేరు ఎట్లా తెలిసిందిరా మీకు?
నీ పేరు ఎట్లా తెలుసుడేందిరా? మా ఇంటికి వచ్చిరాళ్ళు నన్ను పట్టుకపోతాను బండి ఎక్కువ అన్నారు. నేనెటు పోవాలిరా? నీ దగ్గరికి రాకపోతే నేనెటు పోవాలి?
సచిన్ నన్ను వేసుకొని చెప్తున్నావు.
మరి కాదా? ముగ్గురం అప్పుడు ముగ్గురే చేత్తిరి, మీతో నేను అన్నేనంటి. నేను ఇసోంటి మంచిగా చూసిండ్రా అంటే మస్తు చెప్పిన, మస్తు చూసిండ్రా అద్దురా అద్దురా నీకు చెప్పిన, నువ్వాక నువ్వు బుతివి ఆడాక ఆడవాయే అని పోంగ కూడా చెప్పిన, ఇంకా నువ్వు బీడంటూ పెడితే వానికి. ఇప్పుడు ఊళ్ళోకి పోతే పెద్ద మనుషులు ఏమంటారో, ఊరోళ్ళు ఏమంటారో.
అయినా మనం హెల్ప్ చేసినట్టు పోలీసులకు ఎట్లా తెలిసిందిరా?
వాని మొండి ముందర తెంప నా బండేరా, మనం దొరికిచ్చింది మన బండే. నా బండి అద్దనంగా వేసుకపోయే, అటు కరీంనగర్ బస్తాలో పెట్టిండో జగిత్యాల బస్తాలో పెట్టిండో. ఇప్పుడు ఊళ్ళోకి ఏ ముఖం పెట్టుకొని పోతాంరా మనం? అద్దురా సోపతి వాళ్ళకి హెల్ప్ చేస్తున్నారు, అద్దురా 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 అంటే విన్నావా నువ్వు? నేను నాడు మస్తు చూసిండ్రా ఇట్లా హెల్ప్ చేసి అటు ఇటు పోయి మనల్నే బయట వారేసిండాడు. వాడు మంచిగానే ఉన్నాడు ఉన్న కాడ.
అరే ఇప్పుడు మన పరిస్థితి ఏమన్నట్టురా?
ఇంకేందిరా మన పరిస్థితి? ఊళ్ళోకి పోయినామనుకో పోలీసులు మన టౌలేసి తొక్కుతారు, తొక్కపోతే ముద్దించుకుంటారా.
తొక్కుతారా?
అయ్యో పెద్దమ్మ తల్లి, నీ బాచల్ని కాలు ఒక్క ముక్కు పూకు రత్తులా జల్దీ ఆ మంకడును నిర్వలు ఊళ్ళకి వచ్చేటట్టు ఇవుడు బాంచను, లేకపోతే మేము ఊళ్ళో కోవి ఈయనే ఉంటాను, నువ్వే చూసుకోవాలి తల్లి. నీ కాలు మొక్కుతా నీ బాంచను, జల్దీ రమ్మనాలను.
నా బిడ్డ ఇక బ్రతుకా నేనుండా. దోసకారి దేవుడు దోసకారి దేవుడు నాకు దొంగ రాత రాసే నా బిడ్డ.
అరే గణపతికి పైసలు ఇచ్చినాం కారా, మొత్తం దుమ్ము దుమ్ము చేయాలి.
పైసలు ఇచ్చినాం గారా చేసుడే గద్దప్తాయా?
అరే నాకెందుకు అనాలని నమ్మబుద్ధి అయితే లేదురా, వాళ్ళు లెక్కలు గడిబిడి ఎత్తుర్రా.
ఏ మంకన్న మాట్లాడినాక నాకు నమ్మబుద్ధి కాలేదురా. ఇక బుజ్జన్న నిగ్రంగా చెప్పినాక ఇక నేను పోయి పైసలు లేనేనా?
అరే మనం అడగంగానే 2000 ఇచ్చినాం రా, 2000 కూలి తీసుడే. ఏమైందిరా?
అరే మన కొంప మునిగిందిరా. ఏంది కొంపలు మునిగినాయా?
అరే నువ్వు గట్ల పిడాత నచ్చి చెప్పకురా, ఆయన అటటాకన్న వస్తుంది.
పోనీ నల్లమొగంలో చెప్పు, ఏమన్నా ఉంటే చక్కగా చెప్పురా.
అరే నేను ఇంకా చెప్పుడే చాలు చేయలేరా, నువ్వో మాట అనబడితే ఆడో మాట అనబడితే. అరే నువ్వు ఈడ గుట్ట గుట్ట పెట్టకు, ఏమైనా ఉంటే చక్కగా చెప్పు, లేదంటే ఇంటికి వీకు. అరే అంకన్న లేచిపోయిండు అట్రా.
అరే వారి లేచిపోతే మంచిగా కారా, నాకు కొత్తగా వస్తుంది.
అరే ఇంకేమన్నా షుగరా చెప్పాకినాడు.
అరే నువ్వైతే ముచ్చట చెప్పలేవురా, నీదైతే తుదిచ్చుడే ఎక్కువ ఉంది.
అరే నీకు అర్థమైతలేదు, మంకన్న మన గణపతి పైసలు పట్టుకొని వేయండిరా. ఏంది నిజంగా రా, పోలీసు వాళ్ళు వచ్చి బుజ్జాన్ని ఎంబడి మళ్ళీ ఎంబడి పడ్డారు.
అలా పోలీసులు పట్టుకపోతే పట్టుకపోని కానీ అరే నా పైసలు నిజంగా ఉండవేరు రారా.
నేను ఉత్తుతో చెప్తున్నారా, నా కండ నిండారుగా చూసిండ్రా, ఆ ఉర్రెల వాడు ఉరుకుతుండు. అబ్బర కొడుకా, అరే ఇల్లేపాటో లేచిపోదామని ఉద్దేశంతో మనతో 2 రోజుల ముందు మీటింగ్ పెట్టించిర్రు, 2000 2000 జమ చేయించిర్రు. అబ్బో
అబ్బర బిడ్డ, ఇంత లంగతనం ఉంటాదిరా.
అబ్బా పాంచన్ నువ్వు వద్దేరా, ఆ బుజ్జాను నీ మగన్న సైగలు చేసుకుర్రు, మళ్ళా బుజ్జాన తేతే ఆడు.
నువ్వేం మనిషి ఉన్నావురా, అప్పుడే చూసినావు చెప్పవా?
నాకేం తెలుసురా వాళ్ళు గట్ల చేస్తారని, తాకితేనే బొడిసొస్తుందని ఇప్పుడు అర్థమైందిరా నాకు.
ఛీ, దేవుడు గిట్ల చేసేనేవురా, నేనైతే గణపతి పండుగ మంచిగా ఎంజాయ్ చేద్దాం అనుకున్నా.
అరే నేనైతే మా అమ్మి కాలు మొక్కు తెచ్చుకున్న పైసలు రా అవి.
అరే బాధపడకుర్రా, ఎందుకు బాధపడుతుర్రు? మంకన్న లగ్గని కట్నాలు పంపించారు అనుకోరి.